ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే ఉన్నామండి. సో తెలుసు కదా, మనం ప్రతిరోజు అయితే ఈ మార్కెట్ సంబంధించిన వీడియో అనేది లైవ్ అయితే ఇస్తాం అనమాట. అందులో భాగంగా ఈరోజు చాలా ఇబ్బంది పెడుతుంది ఈరోజు లైవ్ అయితే. సో ఒకవేళ లైవ్ పూర్తిగా రాకపోయినా ఖచ్చితంగా మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి, జెండా పాట వీడియో అదైతే ఖచ్చితంగా చూడండి. సో ఇక్కడైతే మనకు ఈ సిగ్నల్ అనేది సరిగ్గా వస్తలేదు ఈరోజు ఎందుకో. సో అది వదిలేసి సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా ఈరోజు తేదీ వచ్చేసి మనకు 3వ తారీఖు అండి. 3వ తారీఖు 7వ నెల 2025. సో మనకు నాన్ ఏసీ అరైవల్స్ అనేవి పూర్తిగా తగ్గిపోయాయి అన్నమాట. పూర్తిగా అంటే చాలా వరకు తగ్గింది. మొత్తం అయితే ఖాళీ అంటే అట్లేం లేదు. చాలా వరకు అయితే మనకు నాన్ ఏసీ శాంపిల్స్ అనేవి తగ్గాయండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఏసీ శాంపిల్స్ కూడా చాలా వరకు తగ్గాయన్నమాట. మీకైతే ఫస్ట్ ఇప్పుడు నాన్ ఏసీ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఏసీ శాంపిల్స్ కూడా మొత్తం చూపిస్తాను. మనం డైలీ ఈ షెడ్ నుంచి స్టార్ట్ చేస్తాం కాదు కాబట్టి 10వ నెంబర్ అపరాల షెడ్ ఇది. సో అంటే ఈ లోకల్గా ఉండే ఖమ్మం చుట్టుపక్కల ఏరియా ఈ మార్కెట్కి తెచ్చే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుందన్నమాట అపరాల షెడ్ అంటే. ఎందుకంటే మనకు ఈ మిర్చి దిగుమతి కానీ పత్తి కానీ అపరాలు కానీ అన్నీ ఇప్పుడు పత్తి మార్కెట్లోనే జరుగుతున్నాయండి. మిర్చి యార్డ్లో ఎక్కడ మనకు ఇదైతే జరగడం లేదు, మొత్తం పత్తి యార్డ్లోనే జరుగుతుంది. పత్తి యార్డ్లో మనకు ఈ అపరాల షెడ్లో ఏంటంటే మొత్తం మనకు నాన్ ఏసీ అరైవల్స్ దింపుతున్నారు, చూసుకోవచ్చు మీరు. ఈరోజు కొంచెం నెట్వర్క్ ఇష్యూ వల్ల లైవ్ అనేది చాలా లేట్ అయిందండి. సో 7:30కి అయితే మన మార్కెట్లో ఈ జెండా పాట అనేది జరుగుతుంది. ఖచ్చితంగా ఆ జెండా పాట చూడండి. జెండా పాట చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది ఏ విధంగా పోతుంది రేట్ అనేది. సో.